మంత్రం మాల మంత్రం మాల మంత్రక్రియ ఒక గురు మంత్రం చెప్తా. ఇగో ఈ మంత్రము ఏ గురువు దగ్గర గురు పూర్ణిమ నాడు నడవదు. ఈ కృష్ణగిరి క్షేత్రంలో ఎప్పటికీ నడుస్తుంది. యజ్ఞం అదే, మంత్రం అదే. అందుకో గురువుకు ఎన్నో కానుకలు చేస్తారు కదా. ఆడికే డ్యాంగని కొందరు గురువులు క్యా బిడ్డ తీసుకురా తీసుకురా బిడ్డ, లోపల పడి బిడ్డ అని వాళ్ళు చాలా మంది ఉన్నారు గురువులు ఇప్పుడు. జీవితకాలం నీ పేరుండే చేయి బిడ్డ, ఓ రమేష ఆ బిల్డింగ్ కట్టరా, అసలు గురువులు బాధ గురువులు అంటారు నన్ను. ఏయ్ ఓ ఎక్కడ భూమి పీరా ఆయన బాధ గురువులు. గురువుకు ఫలమో తోయమో పత్రమో ఒక ఆకో ఏ జరిపించినా పర్వాలేదు, ఒక్క రూపాయి పిల్ల అక్కడ పెట్టే పర్వాలేదు, పెట్టకుంటే పత్రాకు తెచ్చి పెట్టి పర్వాలేదు. గది గది ఆహ్వానించిన వాడే నిజ గురువు, ఆశించిన వాడు నిజ గురువు కాదని గుర్తుంచుకోవాలి. అందుకో కృష్ణగిరి క్షేత్రం మీద పత్రి ఉంది కాబట్టి మీ అందరికీ ఒక దత్త మాల మంత్రం, సృష్టికి మూల మంత్రం చెప్తున్నా. అందరూ నిశ్శబ్దంగా మౌనంగా వినాలి. ఇది ఒట్టి మంత్రం కాదు. ఇవాళ ఈ మంత్రం విన్నోళ్ళకంతా మళ్ళా గురు పుణ్యం వరకు అందరు లక్షాధికారులు కావాలని కోరుకుంటున్నాను. గురువు దగ్గర చప్పట్లు కొడతారు, కానీ రాజకీయ నాయకుల దగ్గర కొట్టున్నాయా? మా దగ్గర కూడా జై కొట్టుకోవాలి, మనం జై అనాలి. కానీ ఈ చప్పట్లు కొడితే గురువుకు అహంకారం పెరుగుతుంది. నన్ను చూసి పెరిగి కొట్టి ఓ నా మాటలు ఎంత శక్తి ఉన్నది అని పెరుగుతుంది. వీరికి వీరికి ఎక్కించి కింద నరుకుతుంది. అందుకు ఇప్పుడు చప్పట్లు కొట్టకూడదు గురువు దగ్గర. జై జై కొట్టుకో, గురుదేవు జై అంతే ఉండాలి. నేను మహారాజు కాలేను ఇంకా. ఇప్పుడు ఇంతకుముందు చెప్తే నేను గురువు పాదం కొనా పొట్టుమనేలు దొరికింది సాయిబాబా నాకు. ఇది నేను ఆడవాడ, ఆయనకు గాలి వేసిపోయినట్టు ఆడవాడ. నాకు ఇంతమంది ఆడవాడ కొడుకు. ఈ సముద్రంలో పడతామా, కింద పడతామా, లోయలో పడతామా, అడవిలో పడతామా తెలియదు, మీ ఇష్టం అది. కానీ నేను మీకు ఇప్పుడే పాదం దొరికింది కొన కొన నాకు. ఒక మంత్రం, గట్టి మంత్రం. ఇట్లే గురుపున్నం నాడు గురుపున్నం నాడు పార్వతి పరమేశ్వరులు కైలాసంలో కూర్చున్నారట. కూర్చొని ఏమనుకున్నారట, పార్వతీదేవి ఊకుటాది, పక్కన ఉండి ఊకుటాది, ఇలా అంత వచ్చిన సాహిత్య బాధుడు అంటది అంటది. అట్లా ఏమన్నదంట పార్వతీదేవి, అయ్యా పోలో శంకర, నేను అడిగితే సగం శరీరం ఇచ్చి అర్ధ నారీశ్వరుడమైనవు, భస్మాసురుని వంటి రాక్షసునికి వరమిచ్చి పారిపోయినావు కదా, రావణునికి ఆత్మలింగం ఇచ్చినావు, ఎవరు అడిగితే బోలో శంకరుడు నువ్వు, సర్వం ఇచ్చినావు, కానీ నా బిడ్డలు ఏం చేసిండ్రు అయ్యా అన్నట. ఎవరమ్మా మన నీ బిడ్డలు అందరు కాదా? ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది శరీరాలకు లేని బాధ ఎనభై నాలుగో లక్ష శరీరం ఈ మనిషికే ఉన్నది. ఈ మానవులు చిన్న బిడ్డలు నాకు పెద్దోళ్ళం కామంటే మనము చిన్న బిడ్డలమంటే మనం తల్లి పార్వతి పరమేశ్వరులకు అలా చాలా బాధ ఉన్నది. ఏం బాధ పార్వతి అని అడిగిండట. అంటే ఇల్లు లేక ఒకరికి బాధ ఉన్నది, ముళ్ళ లేక ఒకరికి బాధ ఉన్నది, పిల్లలు కాక కొంతమందికి బాధ ఉన్నది, పిల్లలు ఎక్కువ మంది అయి పెంచలేక తిండి లేక ఒకరికి బాధ ఉన్నది, తిండి లేక ఒకరికి బాధ ఉన్నది, తిన్నది అరగక కూడా ఒకరికి బాధ ఉన్నది, ధనము లేక ఒకరికి బాధ ఉన్నది. కలియుగంలో ధనాన్ని దాచిపెట్టలేక ఒకరికి బాధ ఉన్నది. అంటే గురుదేవా, ఉంటే ఒక బాధ అయ్యింది, లేకుంటే ఒక బాధ అయ్యింది. మన చిన్న బిడ్డలు మనుషులు వాళ్ళందరూ బాధపడుతుంటే మన కైలాసంలో సుఖంగా ఉంటే బాగున్నదా? అలా బాధలందరూ పోయే మంత్రం ఏమన్నా ఉంటే మన మనుషులకు మన పిల్లలకు చెప్పు అని గట్టిగా బెదిరించిందంట. ఎవరు? పార్వతీదేవి. ఆదిశక్తి బెదిరించి శివుడు కుట్టాడు, గద్దో ఉనికి పడతాడంట ఆదిశక్తి అని. కాబట్టి ఉనికి పడి, పార్వతి నీ అడిగితే శరీరం సగం ఇచ్చి సర్వం ఇచ్చినాను, ఇది ఈదికి లేదా? దత్తమాల మంత్రము, దత్తమాల మంత్రము ఇలా గురు పూర్ణిమ నాడు అడిగి అడిగినావు కాబట్టి ఇస్తున్నా. దత్తమాల మంత్రం అది సృష్టికి మూల మంత్రము, ఆద్రి అనసూయల పుత్రుని మంత్రము, ఆనందమైన మంత్రము, బ్రహ్మానందమైన మంత్రం అది. ఆ మంత్రం ఒకటి ఉన్నది, అది రోజుకొకసారి చదువుకుని దానాలు ఏ కష్టము ఏ లోటు ఏ బాధ ఉండదు పార్వతి అని చెప్పినాడు. నాత ఆ మంత్రం ఏదుందో చెప్పు పిల్లలకు అన్నాడు. పిల్లలకు చెప్పు అంటే అప్పుడు ఏమన్నా తెలుసా? ఓ పార్వతి, నేను చెప్తే ఈయన ఓపికలు లేరా వాళ్ళు? తల్లి చెప్తే వాళ్ళు ఇంటరా? తల్లి చెప్తే ఎక్కువ తల్లి మీకు మళ్తారు కొడుకులు కొట్టదేకి, తల్లి కాదు తల్లి చెప్తింటారు. అప్పుడు ఎందుకు నాత ఎందుకు నాత చిన్నతనంలో వాళ్ళకు సంసారం అనే గంజి దానికి ఇచ్చినవు పార్వతి నీవు అన్నాడట. చిన్నతనంలో నీ దగ్గర ఎక్కువ పెరిగిందా నా దగ్గర ఎక్కువ పెరిగిందా అడిగినట. శివుడు నా దగ్గర ఎక్కువ పెరిగి పాలు చీకి పెరిగిందాక మరి సంసారం అనే గంజి దానికి ఇచ్చినావు, వాళ్ళకి మాటలే రానప్పటి నుంచి నీ దగ్గర ఉన్నారు, వాళ్ళకి సంసారం గంజి దానికి ఇచ్చినావు, ఉన్న నూరేళ్ళు గోక్కోనికి సరిపోయింది వాళ్ళకి అన్నట శివుడు. నాత మన పిల్లలు తప్పు చేస్తే మనం క్షమించాలి నాత కదా. ఇంకెక్కడ పోతారు పిల్లలు? పిల్లలు దయాలి, తల్లు భక్తరా? తల్లులు ఎవరు భక్తరు? తల్లిదండ్రులు దయమైతే పిల్లలు భక్తరా? ఎవరు కోరుకోరు చూడాలి, కానీ వీలు లేదు. కనుక మన పిల్లలు తప్పు చేసిరు క్షమించు, వాళ్ళకు ఏ మంత్రం ఉన్నదన్నావు కదా ఆ మంత్రం పంచిపెట్టాలట. పార్వతి నేను చెప్తే ఏ ఓపికలు లేరు వాళ్ళు, నీ మాట వింటారు, నువ్వు చెప్పరాదా అని అడిగినాడు. అంటే నా మాట ఎందుకు వింటారు? చిన్నప్పుడు సంసారం గంజి దానికి ఇచ్చినా అంటేవి మళ్ళీ చెప్పు నా నేను నువ్వు మంచి చేయిపోవాలను అన్నాను. అంటే నేనేం మంచి చేతును అమ్మ చిన్నప్పుడు అట్లయితే ఇంటలేదు ఆదిశక్తి. శివునికి కోపం వచ్చింది, మూడో కన్ను వీకిండు గట్టిగా పట్టిండు, మూడో కన్ను నేత్రాన్ని గట్టిగా వీకిండు, అమ్మవారికి పెట్టిండు నొష్టికి. చూడమ్మా ఆ సత్సంగం నడుస్తుంటే అంతమంది కూర్చున్నారు, వాళ్ళు చాలా మంది బాధతో వచ్చిన ఉన్నారు ఇంట్లో రోగాలతోటి. పెద్ద ఒక దావఖానం చూపించిండు, దావఖానం అమ్మవారికి. మూడో నేత్రంతో చూస్తున్నాను, ఏమంటలేవు పార్వతి అన్నాడు. ఏమందు నాత అన్నాడు. వాళ్ళందరూ మంచాల మీద అనుకున్న తెల్ల మంచాల మీద ఎవరు పేషెంట్లు, వాళ్ళందరూ ఏమంటున్నారు? ఆ దొరసార్లు దొరలు ఏమంటున్నారు అన్నాడు. అంటే ఏం చెప్పుదు నాత, నా పరువు పోయేటట్టున్నది, నా భర్త పరువు పోతే నా పరువు పోయినట్టే కదా అన్నాడు. నీ భర్త ఎవరమ్మా? నేనే కదా, నాదేం పోతా చెప్పు అన్నాడు. ఏం చెప్పుదు నాత, ఒక్కడు లేకుండా రోగం వచ్చిన ఏమంటే మూలు మూలుతారు? అయ్యా అంటారా అమ్మంటారా? ఒక్కడు కూడా అయ్యా అంటే కొడుకు బిడ్డల మీద అంతా ఖాళీ అమ్మని అంటున్నాడు, దెబ్బ తాకినాడు అమ్మ అంటున్నాడు, రోగం వచ్చిన అమ్మని అంటున్నాడు. అయ్యా అయ్యా అంటలేరు, అమ్మా అమ్మ అని ములుగుతున్నారు కదా. ఓ నాథ భోలో శంకరా, కైలాసానికి నా వార్త వినొస్తా నీకు బాగా ఇను అన్నాడు పార్వతి. వింటున్నా వింటున్నా, ఒక్కడు కూడా నేను దలచటోడు లేడు ఇక్కడ భూమి మీద, ఒక్కడు కూడా అయ్యానేటోడు లేడు నీకు ఇక్కడ, కుక్క లేదు నీకు, నక్క లేదు, దిక్కు లేదు, ఒక్కరు లేకుండా అమ్మా అమ్మా అని అన్యాయం చేస్తారు బిడ్డల మీద అన్నాడు. అందుకే పార్వతి బాధలు ఉన్నప్పుడు అమ్మా అనే యాద చేస్తారు. నీ మంత్రం అమ్మ మంత్రం పరిపక్వమైంది, అందుకే నీ మాట వింటారు. నీకు చెప్తాను మంత్రము విన్నవా నీవు అంటే అవునాత, ఆ మంత్రం ఏదో నాకే చెప్పు అని అప్పుడు చెవి పెట్టిందంట పార్వతి. చెవి పెడితే శివుడు పార్వతి చెవులో మంత్రం చెప్పిండు. ఏ మంత్రం? దత్తమాల మంత్రం, సృష్టికి మూల మంత్రం. ఇప్పుడు మీరు అందరూ ఎట్లా వినాలే? ఎట్లా వింటారు? రెండు కళ్ళు మూసుకొని వినాలి. రైతు నిన్న మొన్న ఇత్తనాలు వేసిరు కదా, ఇత్తనాలు వేసినప్పుడు గొర్రు గొర్రు కడతాడు, మూడు లొట్టలు పెడతాడు, లొట్టల్లో ఇత్తులు విసురుతాడు, మూడు లొట్టలు పడతాయి. ఇడిచిపెట్టి ఇంటికి రాడు, మళ్ళీ గుంటుకో కొట్టి సాఫ్ చేస్తాడు కదా. మీరు కళ్ళు తెరిస్తే సాలు సాలు తెరచకపోతుంది, కళ్ళు మూస్తే సాలు మూత పడుతుంది, బ్రెయిన్కి ఎక్కిపోతుంది పంట చక్కగా. భూమి మీద పండే పంట అంతా కడుపులోకి పోతుంది. మేము చెప్పేటి బీజే బీజే బీజేపీ పంట అంతా బ్రెయిన్లోకి పోతుంది, జ్ఞాన పంట. అందుకో మీరు పార్వతీదేవి చెప్పినట్టు ఊహించుకుంటారని ఆశిస్తున్నాను. ఓం పార్వతీ ఉవచ మాల మంత్రం మమారూయి ప్రియాయస్మాత్ వందవ. మూలమైన మంత్రం ఏమన్నా ఉంటే చెప్పవయ్యా ప్రాణనాథ, మన పిల్లలకు మంచి పెడితే సుఖంగా ఉండుగాక. అప్పుడు శివుడు అన్నాడు, శృణు దేవి ప్రవక్ష్యామి మాల మంత్రమనుత్తం. శృణు అంటే శృణు, వినుయ్య, వినుదేవి చెప్తున్న మూలమైన మంత్రము మన పిల్లలకు మంచి పెట్టు సుఖంగా ఉండుగాక. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వర్ణ మంత్ర సంతుష్టాయ మా భయ నివారణాయ మా జ్ఞాన ప్రదాయ చిదానందాత్మనే బలోన్మాత పిశాచ వేషాయ మా యోగినవధూతాయ అనసూయ నందన వర్ధనాయ అనగాయానందవర్ధనాయ త్రిపుత్రాయ సర్వకామ ఫలప్రదాయ ఓం భవబంధమోచనాయ ఓం సత్యబంధనాయ ఐం వాక్ప్రదాయ క్లీం జగత్.
వశీకరణాయ సవం సర్వమలక్షోభనాయ శ్రీమా సంపత్ప్రదాయ గ్లీం భూమండలాధిపత్యాయ ద్రవం చిరంజీవినే వషట్ వష్కురు వష్కురు ఉచటా కరిశాయ కరిశాయ ఓం విద్వేషాయ విద్వేషాయ ఫట్ ఉచటాయ ఉచటాయ ఠాం ఠాం స్తంభాయ స్తంభాయ ఖెం ఖెం మారాయ మారాయ నమో సంపన్నాయ సంపన్నాయ స్వ పోషాయ పోషాయ పరమంత్ర పరయంత్ర పరతంత్రాని చింది చింది గ్రహ నివారణాయ వ్యాధిని వినాశాయ వినాశాయ దుఃఖం అర్హరాయ దరిద్రం విద్రవాయ విద్రవాయ గేయం పోషాయ పోషాయ చిత్తం తోషాయ తోషాయ సర్వమంత్ర స్వరూపాయ సర్వయంత్ర స్వరూపాయ సర్వతంత్ర స్వరూపాయ సర్వపల్లవ స్వరూపాయ ఓం నమో మహాసిద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ గంభీరాయ వైకుంఠవాసాయ శంఖచక్రగదారిణే త్రిశూలధారిణే వేణునాదాయ దుష్ట సంవారకాయ శిష్ట పరిపాలకాయ నారాయణస్త్రధారిణే చిద్రూపాయ ప్రజ్ఞాన బ్రహ్మవాక్యాయ సకల లోకైక సన్నుతాయ సచితానందాయ సకల లోక సంచారణాయ సకల దేవత వశీకారణాయ సకల లోక వశీకారణాయ సకల భోగ వశీకారణాయ లక్ష్మీ ఐశ్వర్య సంపత్కరాయ మమ మాతృ పితృ సతి సహోదర పుత్ర పుత్రీకరుద్ధికరాయ గండోదర కలశ పూజాయ అష్టదళ పద్మపీఠాయ బిందుమాధ్యే లక్ష్మీ నివాసాయ ఆం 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 అష్ట దిగ్బంధనాయ వ్రీం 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 చతుష్కోణ బంధనాయ వ్రోం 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 చతుర్ద్వార బంధనాయ ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ వేదో ప్రణవ సమేతాయ ఉదత్తానుదత్త సరిత ప్రచారాయ గాయత్రి సావిత్రి సరస్వతి అన్నపూర్ణ దేవతాయ సకల సంపత్కరాయ పరమంత్ర పరయంత్ర పరతంత్రానిక్షటనాయ ఆత్మయంత్ర ఆత్మతంత్ర ఆత్మమంత్ర ఆత్మయంత్ర అర్చనాయ సదోచిత సకల పద స్థాపితాయ సద్గురు దత్తాత్రేయాయ సాయినాథాయ స్వామి సమర్థాయ గజానన భగవానాయ నరసింహ సమర్థాయ మాణిక్య ప్రభువర్యాయ మాణిక శ్రీపాద వల్లభాయ కైలాసవాసాయ దత్తాత్రేయాయ దత్త అవధూతాయ మాతా మాణిక్యేశ్వరి అవధూతాయ హుం ఫట్ స్వాహా.
సద్గురు సాయినాథ్ భగవాన్ కి, సద్గురు సాయినాథ్ భగవాన్ కి, స్వామి సమర్థ భగవాన్ కి, గజానన్ భగవాన్ కి, శ్రీపాద వల్లభ భగవాన్ కి, మాతా మాణిక్యేశ్వరి మాతా కి, నిర్మలానంద యోగి భగవాన్ కి, ఈశ్వరానంద యోగి భగవాన్ కి, సరస్వతి మాతా కి, దుర్గా మాతా కి, భారత్ మాతా కి, గో మాతా కి, జననీ మాతా కి, సాధు సంత భగవాన్ కి, సద్గురు భగవాన్ కి.
సద్గురు కృష్ణానంద భగవానికి.
ఒక్కసారి దత్తాత్రేయ మంత్రము అందరు మూడు సార్లు చేద్దాము. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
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 ఆత్రేయుని అనసూయ పాద పద్మములకు నమస్కారం. తల్లి ఆమె తల్లి నమస్కారం.